మీరిప్పుడు తొవ్వపొంటి నడుచుకుంటా పోతున్నారే అనుకోర్రి, ఓ ఇరవై ముప్పై తులాల బంగారము పట్టు చీరలున్న బ్యాగు మీకోటి దొరికింది. ఇక మీరు ఆ బ్యాగును మూడో కంటికి తెలియకుండా తీసుకొని గిల్లైతారా? అయ్యో పాపం ఎవరో వాడేసుకున్నారు, ఎంత బాధపడుతుర్రో ఏమో అని పోలీసు వాళ్ళకి అప్పచెప్తారా? అవక్క నువ్వుంటే ఏం చేస్తావంటే నేనైతే ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి అప్పచెప్తా. కానీ చాలా మంది బయటకు చెప్పారు, కానీ గసోంటి దొరికితే దొబ్బుతారు మంచిగా. పోలీస్ స్టేషన్ పోయి ఇస్తారా? ఏనయ్యరు కదా. కానీ గట్లిచ్చే పుణ్యాత్ములు ఇంకా ఉన్నారు లోకం మీద. కావాలంటే చూసిరా పోర్రి.
రోడ్డు మీద వారేసుకొని పోయిన బంగారం దొరుకుడంటే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టే ఈ రోజులలాగో. గదే ముచ్చటైంది హైదరాబాదు శాలిబండ కాడ. నిన్న మాపటించి శాలిబండ రోడ్డు మీద ఒక బ్యాగు రోడ్డు మీద పడి కనిపించింది కొందరికి. అట్లకెళ్ళి పోయేటోళ్ళు కొంతమంది ఆ బ్యాగును తీసుకొని ఎవరిదో ఉన్నట్టున్నదని చెప్పి జిప్పు తీసి చూసిర్రు. అందులో బట్టలు, చిన్న పరసుల బంగారు గాజులు, నల్లపూసల తాడు, బంగారు షైను, చెవుల కమ్మలు ఇట్లా కనిపించినాయి. ఇంత బంగారం చూస్తే నూటికి తొంభై మంది బుద్ధి వంకరే పోతుంది. అటు ఇటు చూసి జేబులో పెట్టుకుందాం అన్నట్టే చూస్తారు. ఇక ఇద్దరికినా దొరికితే ఏక్ తేరా దో మేరా తీన్ తేరా చార్ మేరా అని పంచుకుందామని లెక్కలేసుకుంటారు. ఈ బంగారం అమ్మితే ఎంత ఇస్తావు చెప్పు అని సేట్లకు ఫోన్లు చేసి ఎస్టిమేషన్ కొటేషన్లు వాట్సాప్ చేయమంటారు. అవి అసొంటి సొసైటీలు ఉన్నాం మనం. కానీ దొరికిన ఇంత బంగారాన్ని కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పే మంచి మనుషులు కూడా ఉన్నారు చూసిరా. ఇగో వీళ్ళు అదే పని చేసిర్రు. సారు రోడ్డు మీద బ్యాగ్ దొరికింది, ఇంట్లో బంగారం ఉన్నది, ఇంత మాలున్నది కాబట్టి పోగొట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా పిఎస్కి వచ్చి ఫిర్యాదు ఇస్తారని మీకు అప్పచెప్తున్నామని చెప్పి బ్యాగ్ అప్పచెప్పిపోయిర్రు. వాళ్ళు అనుకున్నట్టే బ్యాగ్ పోగొట్టుకున్న గీ దీది పోలీస్ స్టేషన్కి వచ్చింది. ఇక పోగొట్టుకున్న బ్యాగ్ ఆమెదే అని అన్ని తీర్ల వివరాలు అరుచుకొని ఆమెదామెకు అప్పచెప్పిర్రు పోలీసులు. అసలే నిన్నీయాల బంగారం రేట్లు ఎట్లున్నాయి ఏం కథ, లక్షా పదివేలు అయింది. ఈడ దొరికిన బంగారం పది తులాలకి ఏం తక్కువ లేదు. అంటే పది లక్షలు అప్పచెప్పిర్రు అంటే ఎంత నియతుంటే గట్ల చేస్తారు కదా. నియతి గల్లా మనుషులు ఇంకా భూమి మీద అంతరించి పోలేదు కాబట్టి ఇంటర్నెట్లో నెట్ వస్తున్నది, కరెంట్ ఉన్న ఇంటికి రెంట్ వస్తున్నది. యూపీఐ పేమెంట్ చేస్తే పదిహేను రూపాయలు మీకు ఫోన్పే ద్వారా వచ్చాయి, thank you boss అని మహేష్ బాబు వాయిస్ తోటి మెసేజ్ కూడా వస్తున్నది.